కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలం గండవరం గ్రామంలో ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు శుభముహూర్తం ఖరారైంది. ఈ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి పదకొండు నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు వైభవంగా నిర్వహించనున్నారు. తొమ్మిది రోజుల పాటు జరగనున్న ఈ మహోత్సవాలలో స్వామివారికి విశేష పూజలు, అలంకరణలు, చందనాలంకరణతో భక్తులకు ఆధ్యాత్మిక ఆనందం కలిగేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
నమస్కారాలు. ఈరోజు గన్నవరంలో వెలిసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి వారి దేవస్థానం బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో ఏ ఏ శాఖల వారు రేపు బ్రహ్మోత్సవాల ఏర్పాట్లోనూ భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చే జనానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనే ఆలోచనతో ఈరోజు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో దేవస్థానం వారు, అదేవిధంగా పోలీస్ శాఖ, పంచాయతీ రాజ్ వాళ్ళు, విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ, రోడ్లు భవనాలు, పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఆరోగ్య శాఖ, అందరం ఆర్టీసీ వారు, ఇరిగేషన్ వారు అందరం ఇక్కడికి కూర్చొని సమావేశం పెట్టుకున్నాం కోఆర్డినేషన్ మీటింగ్ కోసం. రేపు జరగబోయే పదకొండో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ దాకా ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు జరుగుతాయి. ప్రధానంగా పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో బ్రహ్మోత్సవాలకి జనం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏ భక్తుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేదానికి శుభ్రత, పరిశుభ్రత ప్లస్ సెక్యూరిటీ పరంగా కూడా అందరినీ చూసుకోవాలనే ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎక్కడ చిన్న సంఘటన కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండాలనే ఆలోచనతో ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాం. అదేవిధంగా ఈ శాఖల వారు కూడా ఎవరెవరికి ఏమేం బాధ్యతలు అనే దీనిపైన కూడా అప్పచెప్పుకోవడం జరిగింది. ప్రధానంగా మహాశివరాత్రి, అందులో ఈ ఈ దేవస్థానానికి ఒక చరిత్ర ఉంది. పదకొండవ శతాబ్దం చోళులు నిర్మించిన దేవస్థానం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ జిల్లాలో ప్రథమంగా బ్రహ్మోత్సవాలు సంవత్సరం మొదట్లో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యేది ఈ గన్నవరం దేవస్థానం నుంచే. దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఈ జిల్లాలో ఉంది. అదేవిధంగా భక్తులకు కూడా ఈ తేప ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు చూసుకుంటూ ఈరోజు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ జరుగుతుంది. ప్రధానంగా మనకి పద్నాలుగో తేదీ ఎద్దులు పోటీలు నిర్వహిస్తున్నాం. లాస్ట్ ఇయర్ నుంచి దేవస్థానం వాళ్ళు జాతీయ స్థాయి ఒంగోలు వృషభ రాజ్యముల ప్రదర్శన సీనియర్స్ ఈ చేప కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఎద్దులు పోటీలు పద్నాలుగో తేదీ, దానికి కూడా భారీగా జనం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా చూస్తున్నాం. అదేవిధంగా పదిహేనో తేదీ, పదిహేడో తేదీ రథోత్సవం, సాయంత్రం తెప్పోత్సవం, ఆ తర్వాత పాట కచేరీ ఉంటుంది. ఈ పాట కచేరీలో ఈ సినీ నేపథ్య గాయకురాలు మంగిలి వాళ్ళ బృందం చేత కూడా ఈ ఈ సంవత్సరం గన్నవరంకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి భారీ స్థాయిలో ప్రజలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఈ కోఆర్డినేషన్ చేసుకొని ప్రతి ఒక్కరూ మాకు ఆదరాభిమానాలు చూపిస్తారని, అదేవిధంగా దిగ్విజయంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుపుకుంటామని ఆ దేవదేవుని కోరుకుంటూ మీకు మీ ద్వారా కూడా నేను భక్తులందరికీ తెలియజేస్తాను. మనం ఈరోజు శ్రీ గంగా పార్వతి ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు గురించి మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా మనకి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారు ఇక్కడ గమాక్సీలో కొంచెం ఇష్యూ జరుగుతుంటే అందరూ అక్కడికి వెళ్ళారు. వాళ్ళు వచ్చే లోపల మన డిపరో డిపార్ట్మెంట్లు మనం ఈ బ్రహ్మోత్సవాల్లో మనం మన పాత్ర మనం ఏమేం చేయాలనేది ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా యాక్చువల్గా పదకొండో తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. పదకొండు అంకురార్పణం, అదేవిధంగా పన్నెండు ధ్వజారోహణ, పదమూడు చప్పర ఉత్సవం, పద్నాలుగు రావణ సేవ, సింహోత్సవం పదమూడు, పద్నాలుగు రావణ సేవ, పదిహేను మహాశివరాత్రి. ఆ రోజు ఉదయాన్నే గిరి దీక్ష, అదేవిధంగా ఈవినింగ్ లింగోద్భవ అభిషేకం, మహాశివరాత్రి వేటింగాడి సేవ. పదహారు కళ్యాణం, పదిహేడు రథోత్సవం ఉదయం ముగుస్తుంది. అంటే తొమ్మిది రోజులు. ప్రధానంగా మనకి రావణ సేవ రోజు నుంచి పద్నాలుగో తేదీ నుంచి మనకు ఒత్తిడి ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఆ రోజు ఎద్దుల పోటీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఎద్దుల పోటీలు, నందీశ్వరుల పోటీలు ఆ రోజు లాస్ట్ సంవత్సరం నుంచి లాస్ట్ ఇయర్ నుంచి మనం మొదలుపెట్టాం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఒంగోలు జాతి వృషభ రాజ్యంలో బల ప్రదర్శన సీనియర్స్ అంటే కనీసం రాష్ట్రంలో నుంచి పదిహేను జతల దాకా రావచ్చు కాబట్టి ఈ చేప భారీగా జనం కూడా వచ్చే అవకాశం ఉంది. మూడు వేల మంది ఆ ఏర్పాట్లు మనం హై స్కూల్లో పెడుతున్నాం, జెడ్పిహెచ్ హై స్కూల్లో. కాబట్టి అది చైర్మన్ ఆలం మాలకొండయ్య వాళ్ళు దాన్ని పర్యవేక్షణలో చూసుకుంటారు. మనకు అక్కడ కావాల్సింది మెయిన్గా ప్రధానంగా అక్కడికి మనకి ఆరోగ్య హెల్త్, కొంచెం హెల్త్కి సంబంధించి క్లీన్నెస్ గురించి ఆడ చూసుకుంటే చాలు.